అందరికీ ఈరోజు అయితే నేను మా వారిద్దరు కలిసి ఇంకా టౌన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకు అంటే ఇంకా మేము రీసెంట్గానే బంగారు చీటీ అనేది కడుతూ వచ్చాము. అదైతే అయిపోయింది. ఇంకా మేము గోల్డ్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. మన బడ్జెట్ బట్టి ఐదు వందల నుంచి పదివేలు వరకు కూడా కట్టుకోవచ్చు. మన బడ్జెట్ వెయ్యి రూపాయలు మించితే అంతకు పైన వెళ్ళదులేండి. ఇంకైతే మేము అన్నీ కంప్లీట్ అయిపోయింది కట్టడం అన్నట్టు. ఇంకా మాకు పెళ్లి రోజు వస్తుంది కదా, ఏమన్నా కొనుక్కుందు పదా అంటే మా వారిని తీసుకొని నేను వచ్చానన్నమాట. ఇంకా నేను అక్కడికి వెళ్ళి చూస్తే ఫస్ట్ నేనేమనుకున్నానంటే మాటీలు తీసుకుందాము అని. నాకు ఆల్రెడీ రెండు జతలు మాటీలు ఉన్నాయి, కానీ పొడుగు మాటీలు కాస్త పొట్టు అయిపోయింది అనమాట. ఇంకా అందుకనేసి మాటీలు తీసుకోవాలని వెళ్ళాను. ఫైనల్గా అయితే నేను మాటీలు చూడడానికి వచ్చేసాను. ఇంకా మాటీలు అంటారా, డిజైన్ వైజ్గా చాలా బాగున్నాయి, కానీ మనం కట్టిన డబ్బుల్లోకి స్కీమ్కి ఇవైతే సరితూగవన్నమాట. ఇంకా మనమే చేతుల్లో నుంచి వేయాల్సి వచ్చింది. అందుకనే నేనేం ఏం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో.